చిన్నతనం నుండే నాణ్యమైన విద్యతో పాటు మంచి ఆహారపు అలవాట్లు మరియు స్వయం ఉపాధి మార్గాలు కూడా నేర్చుకోవాలి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధి బాలాజీనగర్ కాలనీలోని శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లో నిర్వహించిన ఆహారపు పండుగ ఫుడ్ ఫెస్టివల్ కు ముఖ్య అతిథులుగా పాల్గొన్న కొర్రెముల గ్రామ సర్పంచ్ వెంకటేష్ గౌడ్, ఎంపీటీసీ వినోద నాగార్జున, వార్డు సభ్యులు మన్యం ఆంజనేయులు, కట్ట నాగేష్ గౌడ్, చౌదరిగూడ గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు స్వామిదాస్, బండ్లగూడ వాణి నాగేష్ గౌడ్ మరియు సుధా కిషోర్ మరియు Sri Chaitanya group of schools director Ramesh Babu, Srilatha, principal Brahmachari, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాథమిక విద్య ఆవశ్యకత, చిన్నారుల ఆహారపు అలవాట్లు, ఆహారం విలువ, బాల్యంలో చిన్నపిల్లలకు తల్లిదండ్రులు అందించాల్సిన బలవర్ధకమైన ఆహారం మరియు ఒకరి నుండి ఒకరు ఇచ్చిపుచ్చుకునే స్వభావం గురించి మాట్లాడడం జరిగింది. పాఠశాల యాజమాన్యానికి కూడా చిన్నారులు తినే ఆహారంపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు సూచనలు చేయాలని కోరడం జరిగింది. ఈ విధంగా ఆహారపు పండుగ చాలా విజయవంతంగా జరిగింది.
గెస్ట్ మన ఈరోజు ముఖ్య అతిథిగా కొర్రెముల సర్పంచ్ వెంకటేష్ గౌడ్ గారు ప్లస్ వార్డ్ మెంబర్స్ మన్యం గారు, కట్ట నాగేష్ గారు, వాణి గారు, బండ్లగూడ నగేష్ వాణి గారు, మా శ్రీ చైతన్య స్కూల్ తరఫున మీకు హార్టీ welcome అండి. యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ జస్ట్ వన్ మినిట్ అండి, మీకు బిజీ ఉండొచ్చు. ఈ యొక్క ముఖ్య కాన్సెప్ట్ ఏంటి అంటే, మా పేరెంట్స్ వాళ్ళ పిల్లల గురించి ఉదయాన్నే నాలుగు నాలుగున్నరకు లేచి ప్రిపేర్ చేసి అన్ని different varieties of food, delicious food, మనం రోజు తినేది కాకుండా కొంచెం విభిన్నంగా వచ్చిన వెరైటీ డిషెస్ ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు దీంతోని రెండు పనులు చేయబోతున్నారండి. ఒకటి స్మాల్ ట్రేడ్ బిజినెస్, అంటే ఒక చిన్న business ten rupees twenty rupees టోకన్స్తో వాళ్ళ ఫుడ్ సేల్ చేసి ఆ వచ్చిన అమౌంట్ని మనము డొనేట్ చారిటీకి చేస్తామండి. గత సంవత్సరము మనం వృద్ధ ఓల్డేజ్ హోమ్కి డొనేట్ చేశాము, మెడిసిన్స్ డొనేట్ చేశాము, బుక్స్ డొనేట్ చేశాము, ప్లస్ ఆర్ఫనేజ్ కిడ్స్కి కూడా కొన్ని క్లాత్స్ డొనేట్ చేశాము. ఇప్పుడు ఈ వచ్చిన అమౌంట్తోని మన బ్రాంచెస్ అంతా కలిపి ఈసారి కొంచెం పర్మనెంట్ ప్రాజెక్ట్ కొంచెం గ్రాండ్గా చేయబోతున్నామండి మీ యొక్క సహాయ సహకారాలతో. First of all my tiny tots, a great morning. Today we are going to crack this. Okay, are you ready? Our chief guests are going to taste your food. Okay my dear parents, కొంచెం సహనంగా అందరు వస్తారు. ఇప్పుడే మన ప్రోగ్రామ్ స్టార్ట్ కాబోతుంది. Thank you very much.
ఈ కార్యక్రమాన్ని ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిర్రు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారు మన చౌదరిగూడ వార్డు మెంబర్ సామిదాస్ గారు, బండగూడెం వాణి నాగేష్ గారు, మన్యం గారు, నాగేష్ గారు, శ్రీనివాస్ గారు, ఈ కాజం ఈ స్కూల్ యాజమాన్యం అయినటువంటి రమేష్ గారు, చారి గారు, వెంకట్ గారు, ఇంకా ఇతర టీచర్స్ కానీ, మా కొర్రెముల గ్రామ పరిధిలో ఉన్నటువంటి స్కూల్కు విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ, చౌదరిగూడ గ్రామ పరిధి బార్డర్ ఉన్నది కాబట్టి ఆ విలేజ్ వాళ్ళు కూడా ఉన్నారు, కొర్రెముల గ్రామం విలేజ్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఏ తేడా లేకుండా మా గ్రామ పరిధిలో ఉన్నది కాబట్టి అందరికీ మన స్టూడెంట్స్ తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు స్కూల్ యాజమాన్యం వారు. ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమానికి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా వాళ్ళు పొద్దున లేచి పోటీ పోటీ మీద ఒకరి మీద ఒకరు పోటీ తత్వంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మన స్టూడెంట్స్ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మాకు కూడా టైం లేదు ఈరోజు. సరే, మా వెంకట్ గారు కానీ మన టీచర్స్ కానీ వాళ్ళు తప్పని పరిస్థితిలో మా దగ్గర ఇప్పుడు ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం, ఇది ప్రజా పరిపాలన కార్యక్రమం ఉంది కాబట్టి నాకు మళ్ళీ కూడా ఫోన్లు వస్తున్నాయి, అక్కడ అందరూ ఆఫీసర్లు వచ్చారు, ఏమనుకోవద్దు.
Good morning. Very good concept ఎవరిదో కానీ అల్టిమేట్ భావితరానికి కావలసినటువంటి ఒక మార్గం ఇది. ఇవాళ రెడీమేడ్ ఫుడ్కు అలవాటు పడినటువంటి ఈ రోజుల్లో ఇళ్ళల్లో తయారు చేసి దాన్ని ఇతరులకు అమ్మి ఆ డబ్బును అనాథకు అనాథల ఆశ్రమానికి కానీ మిగతా వాళ్ళకి కానీ ఈ డబ్బును అక్కడ డొనేట్ చేద్దామనేటువంటి ఆలోచన వాళ్ళు చేసినటువంటి కాన్సెప్ట్కు ఆ స్కూల్ యాజమాన్యానికి మరియు స్టాఫ్కి అందరికి కూడా నా కృతజ్ఞతలు.
Thank you, thank you sir.
Very good అండి. వెల్, ఏది ఏమైనా ముఖ్యంగా తల్లిదండ్రులు ఫస్ట్ తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి ఈ యొక్క ప్రిపరేషన్లో, ఈవెన్ టీచర్స్ కూడా స్టాఫ్ కూడా. ఎందుకంటే ఇవాళ మన వెంకటాద్రి కాలనీలో ఒక యాభై ఫుడ్ ఫెస్టివల్స్ షాప్స్ వచ్చాయి, ఒక యాభై ఉంటాయి ఎటువైపు ఇటువైపు. ఎవరు ఏ ఒక్క హోటల్ కూడా ఖాళీ ఉండదు. పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అంత రెడీమేడ్ ఫుడ్కు అలవాటు పడ్డాం మనము.
అలాంటి ఇలాంటి ఈ రోజుల్లో మీరు ఈ స్కూల్లో మన కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధిలో Sri Chaitanya group of schools వాళ్ళు ఈ యొక్క కాన్సెప్ట్ ఆలోచన చేసి పెట్టడం అనేది చాలా శుభదాయకం, అందరినీ కూడా అభినందించదగ్గ విషయం ఇది. వెల్, సంతోషం, శుభం. ఈ యొక్క కార్యక్రమం కేవలం ఏదో ఒకసారి పెట్టి తీసేయడం కాకుండా వీలైతే పండుగల పండుగలకు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేపడితే పిల్లల్లో ఒక ఉత్సాహం పెరుగుతుంది, తల్లిదండ్రుల్లో కూడా ఒక బాధ్యత పెరుగుతుంది అని నా ఉద్దేశము. ఎంతసేపు మనము నేషనల్ ఎప్పుడైతే మనము స్కూల్ యాన్యువల్ డేకి ఏదో ఒక సంవత్సరానికి ఒకసారి ప్రోగ్రామ్ చేస్తుంటామో, కానీ పండుగలను దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ ఇట్లాంటి పండుగలను బేస్ చేసుకొని.
వాళ్ళకి, అలాగే రమేష్ బాబు గారికి, అలాగే చైర్మన్ చ బ్రహ్మచారి గారికి, అలాగే ఇక్కడ టీచర్లకు, అలాగే స్టూడెంట్స్కి, వచ్చిన పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఇది పిల్లలు ఇలా తయారు చేసి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ తోటి తయారు చేయించుకొని వాళ్ళు తయారు చేసి తీసుకొచ్చిన ఫుడ్ని వాళ్ళు ఎంతకో వాళ్ళు పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు కానీ ఎంతనో వాళ్ళు వాళ్ళకి అదొక తృప్తి. అలా చేసుకొచ్చి వాళ్ళు వాళ్ళ ఫుడ్ని మేము వేరే మనము కొనుక్కోవడం అదొకటి వాళ్ళకు పిల్లలకు తృప్తి. ఇప్పటి నుంచే వాళ్ళకు మనము ఒక మంచి అనుభవం వాళ్ళకి నేర్పించినట్టు అవుతుంది. పిల్లలకి ఈ విధంగా ప్రోత్సాహం ఉంటే వాళ్ళు మే అందరితో సమాజంలో కూడా కలిసిపోయే మనస్తత్వం కూడా ఏర్పడుతుంది వాళ్ళకి చిన్నప్పటి నుంచే. అలాగే ఇక్కడ వచ్చిన డబ్బులతోటి మన పేదవాళ్ళకి కానీ, వృద్ధాప్యం వాళ్ళకి కానీ, అలాగే వేరే వాళ్ళకి ఎవరికైనా ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఇలా ఉపయోగపడుతుంది అన్న విషయము పిల్లలకు ఇప్పటి నుంచే నేర్పియడం మన స్కూల్ వాళ్ళకు వాళ్ళకు ధన్యవాదాలు. ఈ విధంగా ఈ ఫెస్టివల్ పెట్టి వాళ్ళకు ఒక అనుభవం నేర్పించినట్టు అవుతుంది. మనం మామూలుగా మాటలతో చెప్పడము ద్వారా వాళ్ళకి అర్థం కాదు. ఈ విధంగా చేసి చూపిస్తే వాళ్ళకు మంచిగా అనుభవం అవుతుంది. ఇంకో నలుగురికి కూడా వాళ్ళు చెప్పుకోగలుగుతారు. మళ్ళీ వాళ్ళకి.
రమేష్ బాబు గారు, మరి అదేవిధంగా చైర్మన్ బ్రహ్మచారి గారు, మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్కూల్ పిల్లలు కూడా ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. దాని ద్వారా కలెక్ట్ చేసినటువంటి ఫండ్ ఏదైతున్నదో మరి అనాథాశ్రమంలో కానీ, వృద్ధాప్య వృద్ధాప్యులు ఉంటారు వాళ్ళకి కానీ, వీరు ఇక్కడ చేసినటువంటి కలెక్షన్ తీసుకుపోయి వారికి సాయం చేయడానికి పూనుకున్నందుకు మీ అందరికీ స్కూల్ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి మన కొర్రెముల గ్రామ పంచాయతీలో మంచి స్కూల్ ఈ విధంగా ఏర్పాటు చేసి మరి సామాజిక కార్యక్రమాలు కూడా మీరు ముందుకు నడిపిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి విద్యను కూడా అందిస్తున్నారు. మరి వారి తల్లిదండ్రులు కూడా మంచి ఫుడ్ను ఏర్పాటు చేసుకొచ్చి మరి ఇక్కడ పెట్టి దాన్ని ద్వారా వచ్చే డబ్బును మరి ఎక్కువ మొత్తంలో కలెక్షన్ చేసి మరి ఇలాంటి బీదలకు మీరు సాయం చేసినట్లు వారికి కూడా మీరు తోడ్పాటు చేసిన వారు అవుతారు. మరి ఎడ్యుకేషన్ కూడా మంచి ఎడ్యుకేషన్ కూడా మీరు అందరు ఇవ్వాల్సిందిగా టీచర్స్కు, రమేష్ బాబు గారికి, చైర్మన్ గారికి, వచ్చిన వారందరూ కూడా మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మంచి స్కూల్.
కార్యక్రమానికి లేట్ చేయకుండా, dear childrens, are you ready? Our guests are coming to taste our delicious food. Are you ready? After taking token only you need to serve the food. Before that you should not.
My dear parents, the theme of this program is clear for everyone, I think. So, by getting the amount from this event, we are going to donate to you have want to enjoy both things. So take the tokens carefully from the visitors and serve
Very happy. I feel very happy to donate this amount from my part of.
tokens very properly with you. Is it clear? With your mother or with whom you want to keep, but keep them safely. Parents, if you want to taste all these delicious foods, please go to the menu board and have a look at our menu board also. Whatever dishes we made here today, we have written on that menu board. Please go to the menu board and check the dishes. Whatever amount also we have written there. So take the tokens from the menu board and enjoy the delicious flavors of Sri Chaitanya Group of Schools. And my dear visitors and all my dear parents, students, if you want to donate some amount, so donation box also we have arranged there. Whatever amount you, you want to donate from your side, please you can put that amount in that donation box.
Thank you. ఓకేనా? Right right. మీరు కూడా కష్టపడాలి, ఇట్లనే వంట వండుకొని మీ అంతకు మీరు తిన తినాలి. భవిష్యత్తులో ఎవరు బెటర్ మనకే వండుకోవాలి. ఇదేంటి మన ఈ బాబు కొడుకు ఏడున్నాడు? బాబు వాళ్ళ కొడుకు
చిన్న గల్లి. మిర్చి మిర్చి.
Same item no.
Egg biryani, fish fry,
Egg noodles, chicken pakoda, chicken biryani,
Chicken fry, veg pulao, chicken pulao.
Chicken sixty five, egg fried rice, chicken fry, haleem, haleem, egg fried rice, అప్పడాలు, యా ఓకే అర్థమైంది. మూడు poha, samosa, aloo curry, cake, aloo bonda, sandwich, sandwich, samosa, fruit salad, fruit salad, chicken,
Hello hello hello, mic testing one two three, hello.
Vegetable biryani, chicken biryani,
meal maker biryani.
Meal maker biryani.
Hi అండి, welcome to Sri Chaitanya school. ఇక్కడ స్కూల్లో చిల్డ్రన్స్ పార్టిసిపేషన్స్ చేస్తున్నారు and food festival. My baby is fourth class, studying fourth class in Sri Chaitanya school. ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ అనేది బాగా జరుగుతుంది. ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And it is a helping nature.
అంటే మీరు ఏం తెచ్చారు మీ చిల్డ్రన్ కోసం? మీ ఏం
ఇక్కడ మేము food item chicken Manchuria and veg Manchuria తీసుకొచ్చాం. ఇక్కడ చాలా రకాల ఫుడ్ ఫెస్టివల్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. చాలా టేస్ట్ చేయడానికి ఎక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి టేస్ట్ చేయడానికి కూడా ఒక చిన్న మంచి అవకాశం.
మీరు ఒక పేరెంట్గా మీ ఫీలింగ్ ఏంటి?
పేరెంట్ ఫీలింగ్ అండ్ హ్యాపీ and కొంచెం కష్టం బాగానే ఉంది. మా పిల్లలందరూ ఓకే చేయాలి చేయాలని చెప్పేసి చాలా వీలు కూడా పెట్టారు.
ఇలా చేయడానికైతే హ్యాపీగా ఉందండి.
ఓకే, అంటే మీ పిల్లలకి ఎంత ఆత్మధైర్యం అనేది కలుగుతుంది
కలుగుతుంది, ఆత్మధైర్యం కలుగుతుంది. స- ఒకటి ఏంటి, నేను ఒకటి సాధించానన్న సెల్ఫ్ రెస్పెక్ట్ ఒకటి, ఎవరికైనా హెల్ప్ చేయడం, హెల్పింగ్ నేచర్, షేర్ చేసుకోవడం, ఒకరికి హెల్ప్ చేయడం కానీ, నేను ఒక సేల్ చేస్తున్నా అన్నది ఒక ఫీలింగ్ కానీ ఉంటుంది.
Good morning to everyone. I am I am studying in eighth grade. Today I am uh, today food festival. I am very happy to this this opportunity, and we will we will provide to this this food in this money in charities, and thank you.
Eighth grade. Uh, my uh, our school name is Sri Chaitanya Group of Schools. Today I am happy because of this food festival program. Uh, from this from this food money, we will donate to charities to uh, uh, to charities. Thank you.
Me feel ఎలా ఉంది? మీరు ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ టైం కదా మీరు, ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
Happy and we are feeling proud.
Sri Chaitanya group of స్కూల్లో ఎయిత్ గ్రేడ్ చదువుతున్నాను. ఈ ఫుడ్ ఫెస్టివల్ జరగడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఫుడ్ ఫెస్టివల్ ద్వారా పిల్లలకు షేరింగ్ నేచర్ షేరింగ్ నేచర్
సంతోషం ఎందుకు అనిపించింది మీకు?
దీనివల్ల షేరింగ్ నేచర్, ఈ ప్రోగ్రాం వల్ల షేరింగ్ నేచర్ పెరిగింది. పిల్లలు ఇంట్లోనే చేసిన హెల్తీ ఫుడ్ని తినడం వల్ల వాళ్ళు కూడా ఎలాంటి రోగాలు రాకుండా హెల్తీగా ఉండడం, ఇదంతా చాలా బాగుంది.
Wonderful food festival, food carnival, which we can say. Uh, it is happy to see so many parents coming in and uh, uh, guiding their p- children and also making fun with everyone. It's uh, like uh, as it it is mentioned as carnival. It seems to be a carnival as we see so many people coming up and uh, encouraging their children and encouraging the other children as well. It is a very good initiative from the school management, and also uh, I appreciate this because uh, they are donating all the money to the charity, which is again a very good thing to do. Thanks.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన మన స్కూల్ డైరెక్టర్ గారికి మరియు ప్రిన్సిపల్ గారికి మరియు స్కూల్ యాజమాన్యానికి, అలాగే స్టూడెంట్స్కి, ఇక్కడికి వచ్చిన విద్యార్థిని తల్లిదండ్రులకు అందరూ నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ ఒక శ్రీ చైతన్య స్కూల్ గ్రూప్ ఆఫ్ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్కి నిర్వహిస్తున్న ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నాము. అలాగే మా పిల్లలు కూడా ఈ స్కూల్లోనే చదువుతున్నారు. ముఖ్య అతిథి కాకుండా పిల్లల పేరెంట్గా కూడా ఇక్కడ విచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పండగలాగా కనిపిస్తుంది. ఇలాంటి అవగాహన అవగాహన కల్పిస్తున్నందుకు పిల్లలకి ఇప్పటి నుంచే మంచి మంచి ఆలోచనలు వస్తాయి.
రోడ్డు మీద ఎవరైనా వెళ్తున్నా కానీ అలా ఇలా వదిలేయకుండా హెల్ప్ చేసే మనస్తత్వం కలుగుతుంది. ఇలాంటివి చేయడం కూడా పిల్లల పిల్లల్లో మార్పు రావడానికి ఇది మొదటి మెట్టు. ఇలాంటివి చేస్తున్నందుకు యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మీరు ప్రజాప్రతినిధి కాకుండా ఒక పేరెంట్గా ఏం చెప్పదలుచుకున్నారు?
పేరెంట్గా అంటే మా పిల్లలకి చాలా ఎంకరేజ్మెంట్ దొరుకుతుందండి స్కూల్లో. స్కూల్ చేంజ్ చేసినామని కొంచెం కూడా ఫీల్ అవుతలే నేను. బాగుంది స్కూల్ అయితే, అన్ని ప్రోగ్రామ్స్ బాగా పార్టిసిపేట్ చేపిస్తున్నారు, యాక్టివిటీస్ కూడా బాగున్నాయి, స్కూల్ స్టడీ కూడా చాలా బాగుంది.
మీ మీ చిల్డ్రన్స్ ఏంటి ఈ స్పెషల్ ఏం చేశారు ఈ ఫెస్టివల్కి?
ఈరోజా మా పాప మా బాబు మటన్ బిర్యానీ తీసుకొచ్చిండు, కలాకండ్ స్వీట్ మా పాప తీసుకొచ్చింది.
ఎంత కలెక్షన్ చేసింది మీ?
ఇంకా కలెక్షన్ చూడలేదండి, చూసి చూసిన ఇది ఒక మంచి అవకా అవకాశం అన్నమాట ఇది పిల్లలకి నేర్చుకోవడానికి.
Five hundred to five hundred maybe expect చేస్తున్నాను.
చెప్తే వినరు కాబట్టి చూపిస్తే బాగుంటుంది.
చూపిస్తే బాగుంటుంది. ఇది నేర్చుకునేది తొలి మెట్టు, మంచిగా ఉంది, బాగున్నాయి. ఇలాంటివి ఇంకా యాక్టివ్ ఎంకరేజ్ చేస్తాం మేము కూడా ఏదైనా ఉంటే.
Arrange the food fest to encourage our students and to teach them sharing and caring. Nowadays, the parents are too busy. They are not able to give that much of time to learn them, to teach them sharing and caring. So small event we have tried to make them, to learn them, we have to share to with the needy peoples. Always we should help to the needy people. So as a sake of, as a tweak of social service, we have arranged this program as a food fest event at Narapally, Balaji Nagar. Thank
అంటే మీరు అప్పుడప్పుడు ఇలా పెడుతూ పెడితే బాగుంటుందని మీకు అనిపిస్తుందా? చాలు ఒక్కసారి
Yes, definitely. As usually, at least for the year, at least for the every year, we have to arrange this program. Whatever the main theme of this program is, whatever amount we are going to collect from this event, we are going to donate to the charity people, to the needy people, old age people, as our sir is running this program at I think from the ten years. So as usually, sir will run this program throughout the years.
ఇ- ఇలాంటి ఈ ప్రోగ్రామ్స్ వల్ల కల్చర్ పెరుగుతుంది అంటారా? ఇంకా ఏమన్నా పిల్లల చైతన్యం వస్తుంది అంటారా?
Yes, sir. It's uh, not about the um, uh, our parents also not get that much of effort. This small amount, a quantity of food we ask them to prepare, as well as our parents also prepared this amount. Definitely, they will learn the social service, and uh, here they will have the different taste of foods also, homemade foods, not a junk foods. Yes, relation bonding will improve. As usually, the we are not getting time to sit with family members, to at least one lunch, one meal also we are not getting time to have with our family. So I think here we are all the people, all the students, as well as the grandparents also enjoying to have this meal with all the peoples.
అలవాటు పడ్డ అందరూ జనాలు ఈ రోజుల్లో ఎస్పెషల్గా మన పేరెంట్స్ మన ఇంట్లో కుక్ చేసిన ఐటమ్స్ తీసుకొచ్చి వాటిని సేల్ చేయడం అంటే చాలా సంతోషించాల్సిన విషయము. పేరెంట్స్ కూడా అందరూ సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మన ఇంట్లో ఫుడ్ని అలవాటు చేసుకోవాలని అనే మెసేజ్ను కూడా మనం ఈ ప్రోగ్రాం ద్వారా అందించవచ్చు. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా మంచిగా ఆరోగ్యంగా ఉండడాన్ని కూడా పిల్లలకు అలవాటు చేసుకునే విధంగా, పిల్లలు ఒకరికి చెప్పే విధంగా ఈ ప్రోగ్రాం అనేది యూజ్ అవుతుంది అనేది మా ఆలోచన.
మీరు పేరెంట్స్ పిలిచి చెప్పారు కదా, పేరెంట్స్ ఫీలింగ్ ఎలా ఉన్నది ఇలా ఈ ప్రోగ్రామ్?
పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మా పిల్లలు ఇలా చేసుకొచ్చారు ఈ ఐటమ్స్. ఈ చేసుకురావడం వల్ల మార్నింగ్ లేచి వాళ్ళు కష్టపడి చేసుకొచ్చి వాళ్ళకొకరికి వాళ్ళ చేతుల నుండి ఒకరికి ఇచ్చే నేచర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఆ నేచర్తో పాటు వాళ్ళు హెల్త్ గురించి కూడా కాన్షియస్ అనేది ఉంటుంది అని పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పిల్లలను ఇలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలిపారు. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన శ్రీ చైతన్య స్కూల్ వెంకటాద్రి బ్రాంచ్లో ఫుడ్ కార్నివల్ అంటే ఫుడ్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ ఫుడ్ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేసిన food items, variety variety food items మన పిల్లల ద్వారా చిన్నపాటి బిజినెస్ చేస్తూ, అంటే పది ఇరవై రూపాయలతో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో డొనేషన్ కార్యక్రమాలు చేస్తాము. లైక్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ కావచ్చు, ఆర్ఫనేజెస్ కావచ్చు, లైక్ మెడిసిన్ డొనేషన్ కావచ్చు, బుక్స్ డొనేషన్ కావచ్చు, ఇలాంటి చారిటీకి ఈ ఫండ్ అనేది మేము ఉపయోగించడం జరుగుతుందండి. ఈ ఫుడ్ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం చారిటీ డొనేషన్. దీని ద్వారా పిల్లలకి ఒకరికి sharing and caring, helping hands అంటే ఒకరికి సహాయపడే ఒక అలవాట్లు నేర్పించడం కోసం ఈ యొక్క ఫుడ్ ఫెస్టివల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ ఫుడ్ ఫెస్టివల్లో కి ముఖ్య అతిథులుగా మన కొర్రెముల సర్పంచ్ గారు, మన చౌదరిగూడ కావచ్చు, కొర్రెముల వార్డ్ మెంబర్స్ వచ్చారు, మన ఎంపీటీసీ గారు వచ్చేసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేశారండి. దీనికి ముఖ్యంగా మన తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహము. మేము నలభై నుంచి యాభై ఐటమ్స్ వస్తాయి అనుకున్నాము, కానీ వందకు పైగా ఇక్కడ ఐటమ్స్ వచ్చాయి. పెద్ద ఎత్తున ఈ చారిటీ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ కాబోతుందని మా యొక్క ఉద్దేశం. ఇంకా పేరెంట్స్ వస్తూనే ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
ఈ ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
ఈ ఐడియా యొక్క ఈ ఐడియా రావడానికి గల కారణము, నాకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక దారుణమైన ఒక సంఘటన చూశానండి. ఒక ఆర్ఫనేజ్కి విజిట్ చేశాను బర్త్డే సందర్భంగా. అక్కడ ఒక పిల్లాడు అన్న మాటలు నా మనసు కలిచివేసింది. అది బాగా, సార్ మళ్ళీ రేపు కూడా వస్తారా అని అడిగాడు. ఆ అనేది చాలా ఇబ్బంది అనిపించింది నాకు. ఆ దాంట్లో నుంచి వచ్చిన కాన్సెప్టే ఇది, ఫుడ్ డొనేషన్. అంటే చాలామందికి ఫుడ్ ఉంటుంది, కొంతమందికి ఫుడ్ ఉండదు. వాళ్ళ యొక్క ఫుడ్ని డొనేట్ చేసి వచ్చిన అమౌంట్తో మన ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నామండి. అలా మాకు ఈ యొక్క వచ్చిన థాట్ అండి, పన్నెండు సంవత్సరాల కింద వచ్చిన థాట్. అది ప్రతి సంవత్సరం ప్రతి బ్రాంచ్లో మేము చేస్తూనే ఉన్నాం. ఒక్క సంవత్సరం చేసి వదిలే కార్యక్రమం కాదు, ప్రతి సంవత్సరం మేము ఇది చేస్తూనే ఉంటాం డిసెంబర్ జనవరిలో.